కథ: అహంకారి వృక్షం. ఒకప్పుడు ఒక పచ్చటి అరణ్యంలో చాలా రకాల చెట్లు, మొక్కలు, పూలు ఉండేవి. ఆ అరణ్యం ఎప్పుడూ పచ్చగా, అందంగా ఉండేది. అక్కడ పక్షులు కిలకిలమని కూస్తూ, జంతువులు సంతోషంగా తిరుగుతూ ఉండేవి. ఆ అరణ్యంలో ఒక ఎత్తైన వృక్షం ఉండేది. అది చాలా పొడవుగా, బలంగా ఉండేది. ఎవరైనా ఆ అడవికి వచ్చి చూసినా మొదట ఆ చెట్టునే గమనించేవారు. దాంతో ఆ చెట్టుకి గర్వం పెరిగింది. ఒకరోజు ఆ చెట్టు పక్కన పెరిగిన చిన్న గడ్డి మొక్కలు కనిపించాయి. చెట్టు వాటిని చూసి నవ్వుతూ ఇలా అన్నది: అయ్యో! మీరు ఎంత చిన్నవారో! మీరెలా ఈ అడవిలో నిలబడగలరు? నాలాంటి పొడవైన వృక్షమే ఈ అడవికి గౌరవం. మీలాంటి గడ్డిపరకలకి విలువేంటి? గడ్డి మొక్కలు సున్నితంగా సమాధానమిచ్చాయి. చెట్టు అన్నయ్యా, మనమందరం ప్రకృతిలో భాగమే. పెద్దవాడైనా చిన్నవాడైనా ప్రతి ఒక్కరికీ ఒక ఉపయోగం ఉంటుంది. ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదు. కాని ఆ వృక్షం గర్వంతో నిండిపోయి మళ్లీ ఇలా అన్నది: హహా! మీరు గాలికి వంగిపోతారు, కొద్దిగా తుఫాను వస్తే పడిపోతారు. కాని నేను మాత్రం బలంగా నిలబడతాను. ఈ అడవిలో నాకు సాటే లేదు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఆ అడవిలో భారీ తుఫాన్ వచ్చింది. మబ్బులు గర్జించాయి, మెరుపులు మెరిశాయి, గాలులు బలంగా వీశాయి. అన్ని చెట్లు భయపడిపోయాయి. పక్షులు తమ గూళ్లలో దాక్కున్నాయి. ఎత్తైన ఆ వృక్షం తన శక్తంతా ఉపయోగించి నిలబడడానికి ప్రయత్నించింది. నేను బలవంతుడిని, ఈ తుఫాను నన్ను కూల్చలేను అని గర్వంగా అనుకుంది. కాని గాలి ఒక్కోసారి బలంగా వీచినప్పుడు చెట్టు వేర్లు కదిలాయి. చివరికి ఆ పెద్ద వృక్షం నేలకూలిపోయింది. అదే సమయంలో పక్కన ఉన్న చిన్న గడ్డి మొక్కలు గాలికి వంగి వంగి మళ్లీ సులభంగా నిలబడ్డాయి. తుఫాన్ ఆగిపోయిన తర్వాత కూడా అవి ఆనందంగా ఊగుతూ నిలిచిపోయాయి. చెట్టు పడిపోయిన చోట చూసి గడ్డి మొక్కలు నెమ్మదిగా ఇలా అన్నాయి: చూసావా చెట్టు అన్నయ్యా, నీకు శక్తి ఎక్కువైనా అహంకారం వల్ల నువ్వు కూలిపోయావు. మేము బలహీనంగా ఉన్నా వినయంతో జీవించగలిగాం. అహంకారం మనిషిని కూలదీస్తుంది, వినయం మనిషిని నిలబెడుతుంది. మోరల్: జీవితంలో ఎంత పెద్దవాడైనా, ఎంత శక్తివంతుడైనా వినయం లేకపోతే అది ఉపయోగం లేదు. అహంకారం మనిషిని కులదీస్తుంది, వినయం మనిషిని గౌరవంగా నిలబెడుతుంది. మా స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్.